Hi hello, welcome to my channel. Like, share, subscribe my channel. ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి. 10 డేస్ వరకు ఉంటుంది పచ్చడి. కావాల్సిన పదార్థాలు: జీలకర్ర, వెల్లుల్లి, కొత్తిమీరలు, యావాలు, కొత్తిమీరాకు. మనం స్టవ్ ఆన్ చేసి మన వెలగపండు మొత్తం
అంతేనా?
మంట మీద టోటల్గా తిప్పుతూ కాల్చండి.
అదే.
మొత్తం టర్న్ చేస్తూ మొత్తం కాల్చండి.
ఆగు. ఇది గట్టిగా ఉంది గది.
కాల్చిన తర్వాత కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని అందులో మన దాని లోపల ఉన్న గుజ్జు మొత్తం ప్లేట్లో వేసుకోండి. వేసుకున్న దాన్ని కట్ చేయండి. చూపిస్తున్న విధంగా కట్ చేయండి. తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు మనం గ్రైండర్లో మొత్తం వేసుకుని మనం కట్ చేసుకున్నది మొత్తం అందులో వేసి గ్రైండర్ పట్టుకోండి. గుజ్జు ఇదంతా మొత్తం కట్ చేసుకున్న గుజ్జు, ధనియాలు, జీలకర్ర మొత్తం వేసి ఒక 2 టైమ్స్ గ్రైండ్ చేయండి.
అయ్యో.
గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం హార్డ్గానే ఉంటుంది. వాటర్ వేయకండి. వాటర్ వేయకపోతే 10 డేస్ ఉంటుంది. వాటర్ వేస్తే 2 డేస్ ఉంటుంది. మొత్తం మళ్ళీ ఒకసారి మొత్తం కలపండి. లాస్ట్ది పైది కిందిది మీదికన్నీ సరే. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి.
తర్వాత కారము, మనకు తగినంత కారం, ఉప్పు వేయండి. ఇది కొంచెం పుల్లగా ఉంటుంది. మీరు తినేంత కారం వేయండి. మీ స్పైస్ బట్టి కారం, ఉప్పు. వేసి గ్రైండర్ పట్టుకోండి. మొత్తం స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టి తగినంత ఆయిల్ పోసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, నువ్వులు, కరివేపాకు, పసుపు వేయండి. వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్టును అందులో వేసి కలపండి.
మెల్లగా నువ్వు ఎట్లా గిట్లా పెట్టుకుంటే.
ఒక 2 మినిట్స్ కలపండి. అది కొంచెం వేడిగా కావాలి. ఓకే, ఒక 2 మినిట్స్ కలుపుకున్నాక కొంచెం వేడయ్యాక దింపేయండి. అది రెడీ టు టేస్ట్ మన టేస్టీ వెలగపండు పచ్చడి. I hope మీ ఇంట్లో వాళ్ళందరికీ ఈ పచ్చడి చాలా బాగా నచ్చుతుంది. ఇది ఇడ్లీలోకి, అన్నంలోకి, రైస్లోకి బాగా ఉంటుంది. Like, share, subscribe my channel. మీకు ఏ వంట నచ్చుతుందో చెప్పండి, చేయమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము అది చేసి మేము వీడియో అప్లోడ్ చేస్తాం. Thank you for watching my channel.